జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు రెండు వందల పదిహేను రెండు వందల పదహారు. లేని నేనెరుగకుండిన మేనుండదు, నేను నిల్వ మేనుండక ఈ మేనగు నా జోలల్లని దానిని గుర్తెరిగి నేను తలగితే చాలున్. మనము మన పెద్దలందరూ చనుదేరక మునుపు వారు చనినన్ గల ఈ ఘనమును గని మనమేగిన చనదు గదా మనను పోలి సార విచారా.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన రెండు వందల పదిహేను రెండు వందల పదహారవ కందపద్యములను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యుడు ప్రబోధిస్తూ ఉన్నాడు గురుదేవునితో, గురుదేవా, లేని నేనెరుగకుండినా మేనుండదు, నేను నిల్వ మేనుండక ఈ మేనగు నా జోలొల్లని దానిని గుర్తెరిగి నేను తలగితే చాలున్. స్వామి, లేనటువంటి నేను, లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది అయిన నేను, అహమైన నేను, ఎరుగకుండా ఉండబడేటువంటి స్థితిలో మేను లేదు. నేను ఉన్నప్పుడు మాత్రమే మేను సర్వాన్ని కూడా నాచే గుర్తిరుగుతూ ఉన్నది. అయితే ఆ ఎరిగేటువంటిది ఏదైతే ఉన్నదో అది లేనప్పుడు మేను లేదు, ఉండదు, ఉండజాలదు కూడా. లేనటువంటి నేను, లేని ఎరుక ఉన్నప్పుడు మాత్రమే ఈ దేహం అనబడేటువంటి ఉపాధి ఉంటుంది. అయితే నేను నిల్వ మేనుండక ఈ మేను అనబడేటువంటిది లేనప్పుడు నేను నిలిచేందుకు అవకాశమే లేదు. నేను నిల్వను, నేను నిల్వ మేనుండక. ఉపాధి లేనట్లయితే నేను లేను. ఈ దేహమనే దానిని ఆధారముగా చేసుకుని ఉండబడేటువంటిదే ఈ మూలము లేని గుర్తు. శరీరం లేనప్పుడు గుర్తు లేదు, శరీరం లేదు, రెండూ లేవు.
నేను నిల్వ నేను నిల్వ నేను నిల్వను ఎప్పుడు మేను లేకపోతే. నేను ఎరగనప్పుడు శరీరము లేదు, నేను లేనప్పుడు శరీరము లేదు. శరీరము లేకపోతే నేను లేను, నేను లేకపోతే శరీరము లేదు. అయితే ఈ మేనగు నా జోలొల్లని దానిని గుర్తెరిగి, ఈ మేను అంటే మూలము లేని శరీరము, ఇంకా నా నా అనబడేటువంటి గుర్తు ఈ ఎరుక. ఈ ఎరుక దేహములు ఏవైతే ఉన్నవో వీటి జోలి ఏనాడు ఎరగనటువంటిది పరిపూర్ణం. దానిని గుర్తెరిగి పరిపూర్ణమును ఉండజూసి నేను తలగితే చాలును. అప్పుడు నేను ఏమయ్యాను? నేను ఉండను అక్కడ, తొలగిపోతాను తొలగిపోతాను, ఇక నేను లేనక్కడ. అలా అయితే చాలు గురుదేవా అని తెలియజేసి తదుపరి రెండు వందల పదహారవ కందపద్యం ద్వారా గురుదేవా శిష్యుడు ప్రబోధిస్తూ ఉన్నాడు. మనము మన పెద్దలందరూ చనుదీరక మునుపు వారు చనినన్ గల ఈ ఘనమును గని మనమేగిన చనదు కదా మనను బోలి సార విచారా. సమస్త వేద ఉపనిష సారమును అంతా మధించి నిజగురు దయతో పరిపూర్ణ బోధ సారాన్ని నిరంతరము విచారించేటువంటి అశరీరి అయినటువంటి గురువుగారిని, ఆ గురు మహాత్ముని సార విచార అంటూ ఉన్నాడు శిష్యుడు. మనము గురుదేవా, ఈ నేను కానీ మీరు కానీ, గురువు కానీ శిష్యుడు కానీ, మన పెద్దలందరూ, మన పూర్వము వారైనటువంటి పెద్దలందరూ కూడా చనుదేరక మునుపు వారు రాక మునుపు, వారు మూలము లేకనే రాక మునుపు వారు చనినన్ వారు పోయిన తదుపరి గల ఈ ఘనమును గని ఉన్నది ఏది? మనము రాక మునుపు మనం వెళ్ళిన తరువాత ఉండబడేటువంటిది ఏది? శాశ్వతమైనటువంటిది, స్థిరమైనటువంటిది, రాకపోకలు లేనటువంటి ఘనము, ఘన వస్తువు అది. అది పరిపూర్ణం, అది పరవస్తువు, అది అదే పరబాహ్యము పరగోప్యము అయినటువంటిది, అదే అతి రహస్యమైనటువంటిది. అలాంటి ఘనమును గని దానిని దర్శించి దానిని గురుదేవుని కరుణతో ఉండజూసి మనమేగిన చనదు కదా, మనం వెళ్ళిపోయిన పిమ్మట కూడా గురు శిష్యులు లేకపోయినప్పటికీ అగ్నికర్పూరముల వలె ఇరువురు లేకపోయిన తదుపరి ఏదైతే ఉన్నదో అది ఉత్తబట్ట బయలు. అందుకు ఆ దృష్టాంతం కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని చెప్పి శిష్యునికి దృఢం చేసేందుకు తెలియజేసినటువంటి దృష్టాంతమే.
అగ్నికర్పూర దృష్టాంతం. అలా మనం ఏగిన పిమ్మట చనదు కదా, అది పోతుందా? మనతో పాటు వస్తుందా? అది మనను బోలి మన మా మన వలే ఉండదు. అది మనకు రాకపోకలు అనబడేటువంటివి ఉన్నవి. గురుదయతో ఉండ చూసినటువంటి వారికి రాకపోకలు అనేటువంటి ఇక అవన్నీ చెల్లిపోయాయి, అవి లేనిపోయాయి, ఇంకా అవి ఇంకా రావు అవి. కానీ పరిపూర్ణమనబడేటువంటిది ఎప్పటికీ ఒకే తీరుగా ఉన్నదని మన మనము రాకమునుపు, మన పెద్దలందరూ రాకమునుపు వారు వెళ్ళిన పిమ్మట ఏదైతే కదలక మెదలక చెదరక ఏకరీతిగా ఉన్నదో దానిని కన్నట్లయితే అది నిజగురు సాంప్రదాయం. అది ఎప్పుడూ పోదు, ఎప్పుడూ రాదు అని చక్కగా మనకు తెలియజేశారు. జై గురుదేవా.